Hello all, welcome to my channel Suri Gadu Local. నా ట్రైన్లో బయలుదేరి ఈరోజు విజయనగరం వచ్చాం. అంటే ట్రైన్లో ఏం షూట్ చేయలేదు వీడియోలు. ఈరోజు శంబర యాత్రకు వెళ్తున్నాం. శంబర పోలమ్మ దర్శించుకోవడానికి వెళ్తున్నాం. వీడియోని పూర్తిగా చూడండి. బయలుదేరాం, వెళ్తున్నాం శంబర యాత్రకి.
శంబరికి
శంబర యాత్రలో ఏ దేవుడు ఉంటాడమ్మా?
శంబర పోవాలమ్మా.
ఇప్పుడే బస్సు వచ్చింది, బస్సు ఎక్కుతున్నాము.
ఆపరా బస్సు.
బస్సు ఆపలేదు, వెళ్ళిపోతున్నాడు.
సంచిలోడా నిన్ను ఎందుకు వేశారా ఎక్కించడానికే?
బెంగళాడికి
నువ్వు వెళ్ళిపోయి వెళ్ళిపోయినావు ఎందుకురా?
బస్సు ఆపలేదు, ఇప్పుడే బస్సు రాలేదు, ఆటోకి ఎక్కుతున్నాము. ఆటోకి ఎక్కాము.
ఎప్పుడు ఆటో చేసుకున్నావా?
ఆటో తీసుకోలేదు అసలు, వేరే వాళ్ళు చేస్తాను. నార్మల్గా థర్డ్ సెమ్ అయిపోయింది, సెలవులు కదా.
ఇప్పుడే శంబర యాత్రకి వచ్చాము. జనాలు చాలామంది ఉన్నారు. ఇవి చూసారు కదా, ఆటోలు, కార్లు.
అదే మా కారు పార్కింగ్ చేస్తాం అని చెప్పు. మా కారు అక్కడ పార్కింగ్ చేస్తాం.
ఇంకా కొంచెం దూరం నడాలంట. పార్కింగ్ ఇక్కడ ఉంది, ఊర్లోకి నడాలి. అలా నడుస్తున్నాము, ఊర్లోకి అలా నడుస్తున్నాము. ఇప్పుడే సగం దూరంకి అయితే వచ్చాము. ఇక్కడ చిన్న కాలువ లాంటిది ఉంటుంది, గడ్డ, దాంట్లో కాలు కడుక్కుని వెళ్తాము. ఏం సాయి, సాయి స్నానం చేసావా? స్నానం చేసావా?
ఇక్కడ స్నానం చేసి వచ్చాం, బట్టలు తెల్లదు బ్రో.
చల్లగా ఉన్నాయి వాటర్.
ఇంక క్యాన్ తెస్తాను రా నేను.
వస్తావా? ఇటు ఒడ్డు. పద పద.
వాళ్ళు చల్లగా ఉన్నాయి ఇప్పుడు. నవ్వుకో బాధ్యత మనల్ని.
చాలా లోడుగా అయితే ఉంది. దర్శనం అయితే చేసుకోలేదు మేము, బయట నుంచి దండం పెట్టుకొని వచ్చేసాం. అంటే అంతా ఆయమ్మే కదా అనేసి దండం పెట్టుకొని వచ్చాం. ఇలాగా బయలుదేరుతున్నాం, కొంచెం షూట్ చేసుకొని వెళ్ళిపోవడమే. వీడియోని చివరి వరకు చూడండి, మంచి ఎంజాయ్మెంట్గా ఉంటుంది. షూట్ చేయకూడదురా. ఫాస్ట్ నడు, వీడియో రాదు లేకపోతే.
కెమెరా కాదు వస్తాం అక్కడ బాగా.
ఏదైనా రివ్యూ అడుగుదామా?
అడిగింది యారు పడుతుంది.
స్నానం చేయాలి కోళ్ళ.
అక్కడ.
దర్శనం బాగా అయిందా?
దర్శనం చేసుకున్నారా?
మీరు
ఏ నార్మల్గా అడుగుతున్నా.
దర్శనం బాగా అయిందా? చెల్లె చూడదా?
ఎస్.
ఇదే ఓకే.
ఇప్పుడే సెంబర్ యాత్రకు వచ్చాం, ఎంజాయ్ చేస్తున్నాం.
ఎంజాయ్ చేసేస్తున్నాం. Youth youth.
Enjoy చేయాలి. నాకు శంబరపోలమ్మ జాతరకు వచ్చాము, దాము చూడడానికి వెళ్తున్నాం. దాము ఏరు అంతా చూపిస్తాము. Let's go. అంతే ఆఫీస్. ఎట్రా ఏట్రా అలా నడుస్తారు? వీడియో స్టోరేజ్ ఎక్కువ అయిపోద్ది.
ఓ ఫ్రెండ్స్.
కిచెన్లు, వాచీలు, బొమ్మలు.
ఓకేనా, thank you అన్న.
ఇప్పుడే శంబరపోలమ్మ డ్యామ్కి వచ్చాం. శంబరపోలమ్మ అంటే డ్యామ్, డ్యామ్ అంటే శంబరపోలమ్మ.
అంతే.
ఇప్పుడే చూడడానికి వచ్చాం. దాని పక్కన ఒక అంటాక్ట్ కొండ ఉంటుంది, కొండ కూడా బాగుంది. చూసారా మీరు? కొండ కూడా బాగుంది. ఇప్పుడు వాటర్ చూద్దాం, వాటర్ కూడా ఎక్కువే ఉన్నాయి అనుకుంటా. ఎందుకు మాస్క్ వేసానంటే డస్ట్ ఎక్కువగా ఉంది, రోడ్లు అంతగా లేవు కాబట్టి డస్ట్ ఎక్కువగా ఉంది, అందుకే మాస్క్ వేసాను.
అదండి ఎగ్జామ్.
ఇదిగోండి డ్యామ్, వాటర్ అయితే బాగానే ఉన్నాయి,
ఐస్ క్రీమ్ తీసుకుంటున్నావు.
ఫోన్పే పనిచేయదు. డ్యామ్ తాగుండాలి కదా.
ఏ తావు నీటిలో వెళ్ళిపోవడమే. పోదామా నీటిలో?
అక్కడ చూడండి చేపలు పడుతుండ్రు.
అంతవరకు కనబడదు.
అరకిలో 50.
డిస్కౌంట్ లేదు మాకు.
కేజీ 80 అంట.
ఏది ఖర్జూరమా?
అర కేజీ తీసుకో. ఇప్పుడే జాతర కంప్లీట్ అయ్యింది. మొత్తం అలసిపోయాము. ఇంటికి వెళ్ళి 4 వైలు ఊహించాలి.
టైర్డ్ లోనికి
లేదన్న, మా దగ్గర రేట్ లేదన్న.
చేంజ్ లేదు.
మీరు ఏదైనా 2 రూపాయలు ఇస్తే మాకు యూట్యూబ్ నుంచి ఇలాంటి వాళ్ళకి దానం చేస్తాము.
ఆ! చేస్తాం.
కానీ మా దగ్గర ఒక రూపాయి కూడా లేదు.
అయిపోయింది మొత్తం.
మొత్తం నీరసం అయిపోయాం, వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఇటు నుంచి ఇంకొక కిలోమీటర్ నడాలి ఆటో దాకా.
సరిపోద్ది.
ఓకే ఫ్రెండ్స్, చూసినందుకు thank you.
Subscribe Suri Gadu local.
చివరికి చూసినందుకు thank you.
హ్మ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యూచర్లో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ రికార్డ్ చేస్తాను.
హ్మ్.
Thank you.